తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులనుగా నిలువబెట్టుటకు, నిర్దోషులుగా నిలువబెట్టుటకు, నిర్దోషులుగా నిలువబెట్టు. దోషివే కానీ క్రీస్తు రక్తం మీదేసి ఏ పాపం కంటికి కనపడకుండా, అంతేగా. కోర్టులో జడ్జికి ఏం కావాలి? రుజువులు కావాలి. చేసిన పాపానికి రుజువు ఉందా? ఉంది. అయితే వీడు దోషే. లేదు. ఎట్లా పోయింది? క్రీస్తు రక్తం గడిగేసింది, క్షమించాడు. ఆయన పడాల్సిన శిక్ష మొత్తాన్ని ఇదిగో ఈయన భరించేశాడు కనుక ఈ దోషము చేసిన ఈ దోషి క్రీస్తు రక్తాన్ని బట్టి నిర్దోషి. క్రీస్తు రక్తము చేత నీవు నాకు కలిగించిన నిర్దోషత్వాన్ని బట్టి నీ కొందనాలు ప్రభు. మనకు మనము నిర్దోషులమయ్యే అవకాశం లేనే లేదు. మనము కాలేమనే దేవుడే దీనుడై మనిషిగా పుట్టి తన పరిశుద్ధమైన నిష్కళంకమైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని చిందించి మనకేమిచ్చాడు? రక్షణని ప్రసాదించాడు.